మా రాజమండ్రిలో ఫేమస్ బజ్జీ మిక్సర్ బళ్ళ దగ్గర దొరికే 30 రకాల మిక్సర్ల మించి టేస్టీగా ఉండే కొత్త వెరైటీ మిక్సర్ చేశాను. సోషల్ మీడియాలో మా కుకింగ్ క్రియేటర్స్ అందరూ వైరల్ చేస్తున్న ఆమ్లా రెసిపీస్లో నేను చేసిన ఇంకొక స్పెషల్ ఆమ్లా మిక్సర్ సూపర్గా వచ్చింది. ఉసిరికాయ ఒగరు లేకుండా మిక్సర్ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాము. ఈ టేస్టీ మిక్సర్ కోసం 2 ఉసిరికాయలను కడిగి ఇలా గ్రైండర్తో తురిమేసుకోవాలి. ముందుగా బాండీలో మిక్సర్ అటుకులు కానీ ఇవి దొరకలేని వాళ్ళు మరమరాలు కానీ వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని సన్నని మంటపైన క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకోవాలి. అదే ప్యాన్లో అర స్పూన్ నెయ్యి వేసుకుని ఉసిరికాయ తురుముని వేసి సన్నని మంటపైన ఉసిరికాయలో ఉండే పచ్చి ఒగరతనం పోయేలా వేయించుకోవాలి. తర్వాత ఒక పెద్ద బౌల్లో వేయించుకున్న మిక్సర్ అటుకులు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు, కొత్తిమీర, వేయించుకున్న కార్న్ఫ్లాక్స్, సరిపడా ఉప్పు, కారం, కొద్దిగా చాట్ మసాలా, వేయించుకున్న ఉసిరి తురుము, కొద్దిగా నిమ్మరసం వేసి మిక్సర్ బండి దగ్గర కలిపినట్టు చక్కగా చేత్తో బాగా కలుపుకుని పైన వేయించుకున్న పల్లీలు వేసి చక్కగా ఇలా పేపర్ పొట్లం చుట్టి పైన ఇంకొన్ని పల్లీలు వేసిస్తే బండి దగ్గర ఇచ్చినట్టుగా పిల్లలకి ఇస్తే పుల్ల పుల్లగా కారం కారంగా ఉసిరికాయ టేస్ట్తో కొత్తగా ఇష్టంగా ఇంటిల్ల పాది తినేస్తారు. మరి ఈ కొత్త వెరైటీ మిక్సర్ నచ్చిందా? ఈ టేస్టీ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి.